Hello everyone, welcome back to our channel MayyiCreations. ఈరోజు మన ఛానల్లో అయితే రెండు స్నేక్స్ అయితే ఒకేసారి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకటి వెనమస్ స్నేక్, ఇంకోటి నాన్ వెనమస్ స్నేక్. ఒకటి ఇండియన్ కోబ్రా, ఇంకొకటి కామన్ శాండ్బో. ఒకటి కోళ్ళ షెడ్లోకి వచ్చింది, ఒకటి నైట్కి రెస్క్యూ చేసి మనం మార్నింగ్ రిలీజ్ చేద్దామని చెప్పి ఇవాళ రెగ్యులర్ రిలీజ్ చేసే ఏరియాకి అయితే తీసుకొస్తున్నాం. ఈ వీడియో చాలా రోజులు అవుతుంది తీసి, కానీ ఇంతవరకు అప్లోడ్ చేయలేదు, కొంచెం టైం లేక. దీన్ని పార్ట్ 1, పార్ట్ 2 అండ్ పార్ట్ 3 అని చెప్పి షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేయడం జరిగింది కోబ్రా రెస్క్యూ చేసే టైంకి.
ఈడు వదిలేద్దామా?
ఈడు వదిలేస్తే అటు చెట్లలోకి పోతుంది. అట్లా మనం ఎప్పటికీ రిలీజ్ చేసే ఏరియాకి అయితే మనం తీసుకొచ్చినాం. ఇక్కడ సిద్ధులగుట్ట అని చెప్పి మనం ప్రతి స్నేక్ ఎప్పుడు తీసుకొచ్చినా ఎప్పుడు రెస్క్యూ చేసినా మనం ఇక్కడికే తీసుకొస్తాం. ఇగో కామన్ శాండ్ బో అంటారు దీన్ని. ఇగో ఈ పామును అయితే రెస్క్యూ చేసినాం. ఇప్పుడు ఈ గుట్టకి రెండింటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు చాలామంది అనుకుంటారు మీకు ఇక్కడ బండే ఉన్నది అని చెప్పి, ఇది మట్టిలో జీవించే పాము. కాకపోతే ఇక్కడ మీకు క్లియర్గా చూపించడం కోసం ఇక్కడ బండ మీద వేసి పెడుతున్నాం. ఇదంతా చెట్లు ఇవన్నీ మొత్తం మట్టే ఉంటుంది. అటు సైడే రిలీజ్ చేస్తాం స్నేక్స్ని. పాము మాత్రం చాలా కోపం మీద ఉన్నది. అయితే నైటు వాళ్ళ ఇంటి దగ్గర చెత్త చేదారం అన్నీ ఒక దగ్గర వేసి పెడితే ఆడ కప్పల కోసం వచ్చింది.
ఈ ఈ పాముకి తలపైన ఇది ఒక రాయి లాంటిది తీస్తారు కదా, నాగమణి, అది రింగ్ చేయించుకోవడానికి, అలాంటివి ఏమైనా దీనికి ఉంటాయా?
నాగమణి అవన్నీ అబద్ధం. ఎందుకంటే చెప్పాలా, వాళ్ళు బతుకుదేరు కోసం పుట్టకుటి కోసం అట్లా నాగమణి అని చెప్పి అమ్ముతూ ఉంటారు. ముచ్చట ఏంటంటే ఇగో దీని తలపైన ఇక్కడ పల్చగా ఉంటుంది స్కిన్. బ్లేడ్ తోటి ఇట్లా కోసినట్టయితే, ఇగో మీకు చూపిస్తా ఒకసారి. ఇగో ఇక్కడ బ్లేడ్ తోటి కోసినట్టయితే ఫేకిక్ తోటి అతక పెడతారు అన్నట్టు దాన్ని. అయితే నాగమణి అని చెప్తారు కదా, నాగమణి అనేది ఏం లేదు. ఎందుకంటే దానిపైన స్కిన్ పల్చగా ఉంటుంది, దాని మీద లైట్గా బ్లేడ్ తోటి కట్ చేసి దాంట్లోనే ఒకటి నాగమణి లాంటి గింజ ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఫేకిక్ పెట్టి అతక పెడతారు. మళ్ళీ మన ముందు ఏం చేస్తారంటే అప్పుడే ఫ్రెష్గా దీంట్లో నాగమణి ఉంటుంది అని చెప్పి మన ముందే వాళ్ళు కట్ చేసింది కొంచెం ఏర్పాటు ఉంటుంది, దాన్నే చిన్నగా కట్ చేసి మనకు తీసిస్తారు. ఈ తలకాయ మీద కంట్లో ఉంటుంది చెప్పించి గుర్తు నాగమణి అయితే ఉండదు. ఇక దీన్ని చాలా కోపం మీద ఉన్నది, దీన్ని అయితే రిలీజ్ చేద్దాం. ఈ స్నేక్ అయితే మంచిగా బిర్రుగా తిన్నది, పోవత్తలేదు దానికి.
ఈ పాము కాడ తలకాయ పెట్టు. అది కదులుతలేదు.
ఇది మంచిగా తిన్నది. పో.
అడేసా ఒకసారి అడేసా.
బాగా చూస్తాను, బాగా పట్టింది కావచ్చు నేను.
చాలామంది స్నేక్ రెస్క్యూవర్స్ వదిలిపెట్టి ఏం చేస్తారంటే దీంతో ఇట్లా ఇట్లా అని ఆటలు ఆడతారు, ఇట్లా డైరెక్ట్ క్యాచింగ్ చేయనీకి. అట్లా వాళ్ళకు కూడా ప్రమాదం, ఎందుకంటే పాము విషయం ఎవరికైనా ఎక్కొచ్చు, ఎప్పుడైనా కరవచ్చు. మనం దీన్ని రెస్క్యూ చేసేటప్పుడు మన పూర్తి నజర్ మొత్తం దాని మన చూపు కంటి చూపు మొత్తం దాని మీదనే ఉంచాలి. చుట్టుపక్కల మనుషులు వచ్చినామని వాళ్ళను ఏమరపాటుగా ఉంటే రెప్పపాటు క్షణంలో కాటేయడం జరుగుతుంది. ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. దయచేసి మీరు వీడియోలలో చూసి ఇలాంటివి ట్రై చేయొద్దు.
అది సార్ నీ లెక్కనే ఉన్నదిగా. మీ పాములంతే పండుడని ఎప్పటికీ.
ఎప్పుడు చూసినా ఇట్లా ఉరుకుని ఉరుకుతుంది.
ఇది మంచిగా ఈడ గాయమైంది దీనికి. ఇంకా దీన్ని ఇక్కడ మట్టిలో ఎత్తాను.
నిన్న అవుతుంది సార్, నిన్న అవుతుంది. కోపం బాగా కోపం వచ్చింది.
ఓకే, నేను మట్టిలో ఇచ్చి పెడతా. ఇది పోతలేదు బండ మీదకి వెళ్ళి, అందుకనే మనమే ఇక తీసుకుపోయి మట్టిలో వేద్దాం. మీకు ఇది ఎత్తే పోతా అంటే చూపిస్తుంది అనుకున్నాం కానీ ఇది పోతలేదు.
జంప్ అవుతుంది.
రాళ్ళలోకి వెళ్ళిపోయింది అటు మట్టిలోకి.
బాగా చూసుకో కింద స్వామి.
ఇక నువ్వు కూడా పో.
అది పో.
ఇంతసేపు ఇది నటన చేసింది, ఇప్పుడు ఎట్లా పోతాను చూడు. దా పోదామయ్యా. ఈరోజు రెండు పాములు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి వెనమస్ స్నేక్ ఇండియన్ కోబ్రా, ఇంకొకటి కామన్ శాండ్ బో, అంటే మా ఊర్లో మేము పెంజరా అని పిలుస్తాము. రెండింటిని రిలీజ్ చేయడం జరిగింది. వన్యప్రాణుల్ని కాపాడుకుందాం, వాటికి ఎలాంటి హాని కలగకుండా మన ప్రకృతిని అయితే కాపాడుకుందాం. నేను ఇంత రిస్క్ చేసి స్నేక్స్ రెస్క్యూ అయితే చేస్తున్నాను, వెనమస్ స్నేక్స్ కూడా. సో మీరు మాకు చేయాల్సింది ఒకటి, ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ లెక్క ఫీల్ అవుతాము. సో మేము ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చాలా చేస్తాము. మేము పక్క అనిమల్స్ సేవ్ చేస్తూనే ఉన్నాం. ఇట్లా ఈ పక్క వాళ్ళు షికారుకి వచ్చిళ్ళు, కుక్కలను వేసుకొని వచ్చిళ్ళు వేటకి, అట్లుంటారు. మేము ఇక్కడ అనిమల్స్ రెస్క్యూ చేస్తా అంటే వాళ్ళ అనిమల్స్ని వేసేద్దామని చెప్పి అగో జయాన్ మన కుక్కల్ని కట్టుకుని నాలుగు కుక్కల్ని తోలుకొని వచ్చిళ్ళు అక్కడికి. వాళ్ళు ఏరి
ఇటు.
అటు పోయిరా, మనల్ని చూసి అటు పోయినట్టున్నారు.
మా వ్యూస్ అయితే మంచిగా వెళ్తున్నాయి. మా ఛానల్ 2 మంత్స్లోనే మంచి వీడియోస్ అయితే మంచి రీచ్ వస్తుంది. అబోవ్ 40,000 50,000 వరకు అయితే వెళ్తున్నాయి వ్యూస్. కానీ సబ్స్క్రైబ్ మాత్రం 1000 దాటలేదు. మీరు సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి వీడియోలు, ఇలాంటి స్నేక్స్ చాలా రెస్క్యూ చేసి మాకు కొంచెం ఎనర్జీ ఇచ్చినట్టయితే మీ సబ్స్క్రైబ్ వల్ల. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.